ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఆ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ యొక్క తులారాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అనేది పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీకు సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన mobile number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఇందులో పూల బాటల కన్నా ముళ్ళ దారులే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నతనం నుంచి ఈ యొక్క రాశివారు వీరికి జీవితంలోని కఠినమైన వాస్తవాలు పరిచయం అవుతూ ఉంటాయి. ఇతరుల పిల్లలు ఆడుతూ పడుతూ గడిపితే వీరు మాత్రం ఏదో ఒక బాధ్యతను మోయడం లేదా కుటుంబంలోని కష్టాలను దగ్గర నుంచి చూడటమే జరుగుతూ ఉంటుంది. ఇక ఈ అనుభవాలు వారి వయసుకు మించిన పరిణితిని అందిస్తూ ఉంటాయి. ఎవరైనా చిన్న మాట అనగానే వీరి మనసు తీవ్రంగా అయితే గాయపడుతుందని చెప్పుకోవచ్చు. కానీ ఈ కన్నీళ్లను బయటకు కనిపించనీయరు. తమ బాధను తమలోనే దాచుకొని పైకి మాత్రం ఏమీ తెలియనట్లుగా గంభీరంగా అయితే కనిపిస్తూ ఉంటారు ఈ రాశివారు. ఈ గుణం వల్ల చాలామంది కూడా వీరికి అహంకారుల లేదా ఎవరిని లెక్క చేయని వారిగా చాలామంది కూడా వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎందుకంటే ఏది ఏమైనా చాలా మౌనంగా ప్రవర్తించడం అనేది వీరికి అలవాటు. ఈ మౌనమే ఇతరులు అపార్థం చేసుకొని వీరికి గర్వం చాలా ఉంది అనేసి చాలామంది కూడా వీరిని అనుకుంటారు. అది చాలా పొరపాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిలో మంచి వ్యక్తిత్వాన్ని, మంచి గుణగణాలు అనేవి వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఎందుకంటే ఇతరులు ఏదైనా ఆపదలో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వారికి మన నుంచి ఎలాంటి ఆర్థిక సహాయమైనా లేదా మాట సహాయమైనా ఇచ్చి వారి యొక్క సమస్యను తీర్చిదిద్దాలి అనేది వీరు చాలా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మనకెందుకులే వారి సమస్య అనేది, మనం ఎందుకులే పట్టించుకోవడం అనేది వీరు ఎప్పుడు కూడా అనుకోరు. ఎవరి సమస్య అయినా సమస్య అన్నట్లుగా వీరు భావిస్తూ ఉంటారు. అంత మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక నిజానికి ఈ యొక్క తులారాశి వారు మనసు వెన్న లాంటిది అని చెప్పుకోవచ్చు. ప్రేమ, ఆప్యాయత కోసం తపిస్తూ ఉంటారు. కానీ వాటిని అయితే వీరు ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక చాలా సతమతం అవుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఎందుకంటే తమ చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఒక కఠినమైన కవచాన్ని సృష్టించుకుంటారు. ఆ కవచం ఉన్న ఉన్న సున్నితమైన హృదయాన్ని అర్థం చేసుకున్న వారు మాత్రమే వీరి నిజమైన స్నేహితులుగా మిగులుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో అయితే అవమానాలు, నిందలు సర్వసాధారణం. వీరు చెయ్యని తప్పులకు కూడా బాధ్యత వహించవలసి అయితే వస్తుంది. అంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మి ఎవరికి పడితే వారికి వీరి యొక్క విషయాలు చెప్పుకోవడం, ఇలా చేయటం వల్ల వీరు వీరిని సమాజంలో చెడు ప్రచారం చేయడం, వీరే తప్పుగా భావించాలి ఇతరులు చూడటం అనేది చాలామంది కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి పొరపాటు ఏంటే అందరూ కూడా మన వాళ్ళే అనేసి గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల మీరు చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతుంది. మీ జీవితంలో ఎన్నో కూడా వారి వల్ల కోల్పోతూ ఉంటారు. అయినా వారితో మళ్ళీ స్నేహం చేయటానికి, వారితో బంధం కలుపుకోవడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీ యొక్క మంచితనమే వారు అలుసుగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఎవరిని కూడా నిందించరు, ఎవరిని కూడా గట్టిగా నిలదీసి కూడా అడగలేరు. ఎందుకంటే ఎవరిని మనసుని బాధ పెట్టకూడదు అనేది మీ ఆలోచన. ఇలాంటి ఆలోచన, మంచి ఆలోచన ఉండటం వల్ల వారు మీరు ఏమి చేయలేరు అనేసి అలుసుగా తీసుకొని మిమ్మల్ని ఇంకా గుడ్డిగా వారిని నమ్మేయాలని చూసి మీ యొక్క మోసాలకు, కుట్రాలకు వారు చాలా కూడా మీపై చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా అయితే పొరపాటున కూడా చేయకండి. ఎందుకంటే జీవితంలో ఎప్పుడు కూడా ఒకేలాగా సమస్యలు అనేవి రావు. చిన్నగా, పెద్దగా అనేవి సమస్యలు వస్తాయి. ఎందుకంటే మీరు జీవితంలో కోలుకొని దెబ్బలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అప్పుడు మీరు జీవితంలో కోలుకోవడానికి చాలా టైం అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు పూర్తి అవగాహనతో అయితే ఉండాలి. అప్పుడే జీవితంలో మంచి స్థాయికి అయితే ఎదుగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక వీరిలో పట్టుదల అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ పట్టుదలే వారిని నడిపించే ఇంధనం. ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అయితే అస్సలు ఉండదు. గోడకు కొట్టిన బంతి ఎంత వేగంగా వెనక్కి వస్తూ ఉంటుందో, కష్టాలు వచ్చినప్పుడు కూడా వీరు అంతకన్నా రెట్టింపు వేగంతో పైకి లేస్తారు. అంటే ఎలాంటి కష్టంకైనా, ఎలాంటి సమస్యకైనా అస్సలు భయపడరు. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ఖచ్చితంగా పై ఎలాగైనా ఆ సమస్య నుంచి బయటకి రావాలి అనే తపన అనేది వీరిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి భూమికి ఉన్నంత సహనం, ఓర్పు అనేది తులారాశి వారికి ఉంటుంది. అందుకే ఎంత పెద్ద సమస్య వచ్చినా వెంటనే కుప్ప కూలిపోరు. ముందుకు ఆ పరిస్థితిని పూర్తిగా అంచనా అయితే వేస్తారు. సమస్య ఎక్కడ మొదలైంది, దానికి కారణం ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని ఒక ప్రణాళిక తమ మదిలో సిద్ధమైతే చేసుకుంటూ ఉంటారు. కానీ ఎలాంటి సమస్య వచ్చినా కుప్ప కూలిపోవడం, సమ ఎక్కువగా మనకు సమస్యలు వచ్చాయని బాధపడడం అనేది వీరి రక్తంలో అయితే ఉండదు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి పట్టుదల తత్వం అనేది చాలా ఉంటుంది. మరి ఎలాంటి సమస్యకు కూడా భయపడే వారైతే కాదు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో అయితే జనవరి ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క స్త్రీ వల్ల అయితే మీకు ఈ సమయంలో అయితే ఈ యొక్క స్త్రీ వల్ల అయితే మీకు జీవితంలో ఒక స్త్రీ వల్ల కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా కుటుంబంలో ఆ స్త్రీ వల్ల మీకు గొడవలు కూడా అయ్యే ఛాన్సెస్ అనేవి కూడా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. లేదా డబ్బుకు సంబంధించిన విషయాలలో మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మీరు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు కదా! అలాంటి విషయాలలో ఒక స్త్రీ వల్ల కూడా మోసపోవడం, డబ్బు పరంగా నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గుడ్డిగా నమ్మడం అనేది మానేయండి. లేకపోతే మీరు జీవితంలో ఇలాంటి స్త్రీలు కాదు, ఇంకెంతమంది చేతుల్లో కూడా మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున స్త్రీలతో మాట్లాడడం కానీ, గొడవలకు దిగడం కానీ చేయకండి. చాలా ఇబ్బందులైతే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు కలిగించాలని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఏ విషయమైనా ఇతరులకి షేర్ చేయడం, మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం అనేవి చేస్తూ ఉంటారు. ఇక వాటిని మీరు వారు అలసుగా తీసుకొని ఇదే వారికి ప్లస్ పాయింట్ అని భావించి మిమ్మల్ని ఎలాగైనా నష్టాన్ని కలిగించే విధంగా అయితే వారు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, మీ యొక్క విషయాలు ఎవరికి చెప్పుకోవాలి అనేది మీరు ముందుగా అయితే గ్రహించుకోవాలి. లేకపోతే జీవితంలో అయితే చాలా నష్టాలను అనుభవించే పరిస్థితి అనేది మీకు వస్తుందని చెప్పుకోవచ్చు.